నమస్తే, నేను సిరి. పోసాని గారు గతంలో చేసిన వ్యాఖ్యలు, సోషల్ మీడియా వేదికగా చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు ఆయనకి కష్టాలు తీసుకొచ్చాయేమో అనిపిస్తుంది. ఏంటంటే చాలా వరకు ycp లో ఉండి వేరే పార్టీ నేతల్ని తను దుర్భాషలాడడం మనం చూసాము. దీంతోనైతే పవన్ కళ్యాణ్ గారి పార్టీ నుంచి అయితే జనసేన కార్యకర్తలే కావచ్చు కొంతమంది ఆయన మీద పోలీస్ స్టేషన్లో అయితే ఫైల్ కంప్లైంట్ అయితే ఫైల్ చేయడం జరిగింది. మరి ఆయన అరెస్ట్ కూడా ఖాయమే అన్నట్టు మరి వార్తలు వస్తున్నాయి. మరి ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది ఏంటనే అంశాన్ని మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ jaggdev గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు చూస్తుంటే Posani Krishna Murali మంచి రచయిత, డైరెక్టర్, యాక్టర్ అని అందరికీ తెలిసిందే. అండ్ కొన్ని షోస్లలో కూడా ఆయన చేయడం జరిగింది. కాకపోతే గత ప్రభుత్వ హయాంలో అంత పెద్ద వ్యక్తి, అంత మంచి డైలాగ్ రైటర్ ఎందుకు ఇలాంటి మాటలు మాట్లాడారు, ఎందుకు ఇలాంటివి చేశారు, టీడీపీ లీడర్స్ గురించి, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి గురించి ఇలాంటి మాటలు మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అని ఎందుకు ఆలోచించకుండా మాట్లాడారు? ఇప్పుడు అవి ఆ మాటలే ఆయన అరెస్ట్కి కారణమవుతున్న వైనం కనిపిస్తుంది. మరి ఆయన అరెస్ట్ అయ్యే అవకాశం ఉందా లేదా?
మీరు అన్నట్టు ఇప్పుడు ఆర్జీవి గారు అనుకోండి, ఎప్పుడు దానికి అతను ఏదో ఒక సెటైరికల్గా ఒక పోస్ట్ పెట్టడము, మాట్లాడడము ఏదో ఉంటుంది. ప్రతిది కూడా ఎవరెంత ఘాటుగా పెట్టినా దాన్ని సున్నితంగా ఆయన ఏదో వీడియో పెట్టడము, డ్రింక్ చేస్తూ ఉన్నట్టుగా వీడియో పెట్టడం కూడా మనం చూస్తుంటాం. ఇకపోతే బోరుగడ్డ వర్రా రవీంద్ర లాంటి వాళ్ళు ఇంకా మరి ఇంకా ఈయన రౌడీ షీటరు, ఆయన మరి ఇంకా మానవత్వం లేని మనిషి ఆ వర్ర. శ్రీరెడ్డి గారిది ఒక రకమైన స్టైలు. ఇప్పుడు ఈయన కొన్ని వందల సినిమాలకి రచయితగా పనిచేసి నటుడుగా తన కింద టీం వాళ్ళకి బాగా చూసుకునే పేరుంది. అందరూ కూడా ఆయన ఇండస్ట్రీలో సింపుల్గా మెంటల్ కృష్ణ అని బిరుదిస్తుంటారు. ఏదైనా మెంటల్ కృష్ణ అంటే ఆయన ఏదైనా అనుకున్నాడంటే చేసి తీరుతాడు, అంత చక్కగా డైరెక్షన్ చేస్తాడు. ఆపరేషన్ దుర్యోధన లాంటి సినిమాలు వాస్తవానికి ప్రతిరూపంగా ఉండే సినిమాలు తీయడం, ఇట్లా మంచి పేరు ఉండేదానికి. సో మీరు అన్నట్టు నెత్తిన దరిద్రం తాండవిస్తున్నప్పుడు ఎవడేం చేయలేడు. లాస్ట్ టైం ఎందుకో మరి ycp కి ఫేవర్గా ఉన్నారు. ycp కి ఫేవర్గా ఉంటే ఉండొచ్చు, తప్పులేదు. కానీ లేనిపోని అభాండాలు వేసి మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. ఇప్పుడు శ్యామలా గారు ఉన్నారు, అధికార ప్రతినిధిగా ఇచ్చారు ఆవిడకి. నాకు తెలిసి పవన్ కళ్యాణ్ ఎంతవరకు ఎవరు హెల్ప్ చేసినట్టు కూడా నేను చూడలేదంట. ఆవిడ వయసు ఎంత, ఆవిడ ఎప్పుడు ఇండస్ట్రీకి వచ్చారు, పవన్ కళ్యాణ్ గారు చూడలేదంటారండి. పవన్ కళ్యాణ్ గారి నుంచి ఎంతమంది ఎన్ని రకాలుగా గుప్తదానాలు చేశాడని ఎవరెవరో వెళ్ళి సీ రీసెర్చ్ చేస్తే వాళ్ళు చెప్తున్నారే. ఒక ఛానల్ పర్టికులర్గా రీసెర్చ్ చేసింది. మొన్న పిఠాపురం ఎలక్షన్, పిఠాపురంలో ఎలక్షన్స్ టైంలో ఎవరికి వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి మీ ఊరికి ఏం కావాలి, జనసేనకి గెలిపించండి, పవన్ కళ్యాణ్కి ఓటేయండి, మీకేమి కావాలి చెప్పండి, వాటర్ ట్యాంక్ మేము కట్టిస్తాం, మీకేం కావాలి, రోడ్డు కావాలి మేము వేయిస్తాం జనసేన. అలా స్వచ్ఛందంగా వచ్చి అడిగారు. వాళ్ళు ఆ లోకల్ వాళ్ళు కాదు, కార్యకర్తలు కాదు, అలాంటి fans, hard core fans, sorry భక్తులు ఉన్నారు పవన్ కళ్యాణ్కి.
ఆయన ఎప్పుడు ఎక్కడ ఎవరి గురించి దుర్భాషలు ఆడలే, తప్పు మాట్లాడలే. ఈయన గురించి వ్యంగ్యంగా, వెటకారంగా, రాజకీయ పరంగా రెచ్చగొట్టినట్టు మాట్లాడిన ప్రకాష్ రాజ్ గారు కూడా వకీల్ సినిమాకి సార్ ఈ క్యారెక్టర్కి ఎవరు దొరక సరైన దొరకట్లేదు, ప్రకాష్ రాజ్ గారు అయితే ఓకేనా అంటే మీ మీద ఆయన ఇలా కామెంట్స్ చేస్తున్నారంటే, అది ఆయన వ్యక్తిగతం, అది రాజకీయం, ఇది సినిమా, మీ ఇష్టం, అతను సూటబుల్ ఉంటే పెట్టండి, నాకే అభ్యంతరం లేదన్నాడట. అలా అనుకుంటే ప్రకాష్ రాజ్ నో చెప్తే ఇంకేమైనా పెట్టుకోలేరా? ఒక రావు రమేష్ గారు, సాయి కుమార్ గారు, జగపతి బాబు గారు చేయరా, చేయలేరా ఆ క్యారెక్టర్ చెప్పండి? సో అటువంటి పవన్ కళ్యాణ్ గారికి మీద ఇతను ఎన్నికల ముందు ఊరికే అంటే వీళ్ళ ఉద్దేశం ఏంటి లేదు, సింపుల్ అమ్మా, టీడీపీ జనసేన కలిస్తే ఖచ్చితంగా గవర్నమెంట్ ఫామ్ అవుతుంది, వీళ్ళు ఓడిపోతామని క్లారిటీ వచ్చేసింది వీళ్ళకి, ycp వాళ్ళకి. సో వచ్చింది ఖచ్చితంగా విడగొట్టాలి. విడగొట్టాలని టైంలో పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి టీడీపీతో జత కట్టడం అనేది డైజెస్ట్ చేసుకోలేకపోయారు. ఎలాగైనా ఈయన రెచ్చగొట్టాలి, విడగొట్టాలని విశ్వ ప్రయత్నాలు చేశారు. దాంట్లో భాగంగా ycp వాళ్ళు ఇచ్చిన స్క్రిప్ట్ని ఈయన ఫాలో అయ్యాడు అంతే. ఆయన తిట్టండి, ఒక ఛానల్కి వెళ్ళారు అందరూ, ఆఖరికి ఒక జర్నలిస్ట్ సీరియస్గా అడిగాడు ఒక మిత్రుడు, ఏమంటే ఎప్పుడు మీరు పవన్ కళ్యాణ్ గారిని ఆడేసుకోవడమే తిట్టేసుకోవడమే కానీ ఆయన మిమ్మల్ని ఎప్పుడు తిట్టాడంటే, ఎందుకు తిట్టలేదు, మీరు చూసారా ఒక సినిమాకి నేను నేను ముందు వెళ్ళాను, ఆయన లేటుగా వచ్చాడు, తిరిగి రివర్స్లో నన్ను తిట్టాడు, ఉండలేదా వెళ్ళిపోయారని. పోని ఒక లాజిక్ గారు చూస్తే ఆయన వచ్చి లేటుగా వచ్చాడు, సినిమా బేస్ హీరోయే కదమ్మా, హీరో వల్లే కదా సినిమా కలెక్షన్స్ అన్నీ అయ్యేది, ఫుడ్ జరిగేది, నడిచేది, ప్రొడ్యూసర్ తర్వాత హీరోకే కదా మన దగ్గర ప్రాధాన్యత. వాళ్ళటప్పుడు హీరో ఏదో పని చూసుకుని లేటుగా వచ్చాడు, పోనీ ఆయనకి టైం సెన్స్ లేదు, మీరు ఎందుకు వెళ్ళిపోవాలి నా టైం అయిపోయిందని డైరెక్టర్ ప్రొడ్యూసర్ ఉండమంటే ఎవరా ఉండరా, ఉండకూడదా? రోజు లేట్ అవుతుంది కదా, ఏదో ఒక రోజు షార్ట్ లేట్ అవుతుంది, లేట్ లేట్ చేసినప్పుడు ఇంటికి అన్ని కన్వీనియన్స్ అన్నీ పంపిస్తారే, ఫుడ్ కన్వీనియన్స్, ఆ రోజు ఎక్స్ట్రా పేమెంట్ ఇవన్నీ ఇస్తారుగా, మీరేది ఊరికే చేసిరుగా అని తిట్టాడంట. మేము ఏమండి ఉంటే అయిపోయేది కదా సీన్, ఎందుకు వెళ్ళిపోయారని అడిగాడట. అది తిట్టడం అంట. ఎక్కడ మీకు తిట్టినట్లేదని మీకేం తెలుసు నా బాధలు, నాకు తిట్టాడు, ఆడొక చ పనికిమాలినోడు, ఏం చేయనోడు, ఏవో రకరకాల మాటలు, అంటే ఇట్లాంటి అర్థాలు వచ్చే మాటలే మాట్లాడారు ఆయన. ఇప్పుడు ఒక్కొక్కటి ఆర్జీవీ లాంటి వాళ్ళ మీద కేసేసి ఇదైనప్పుడు మరి జనసేన వీళ్ళు ఊరుకుంటారా? వీళ్ళు కూడా రాజమండ్రిలో ఫైల్ పుటప్ చేశారు. సో ఇప్పుడు ఏంటంటే అన్క్రౌన్ కింగ్ ఎవరైనా ఇండస్ట్రీలో ఉన్నారంటే that that is one and only megastar Chiranjeevi. ఆయన అంతే కదా, చిరంజీవి గారు ప్రత్యక్షంగానే పరోక్షంగా కానీ చిరంజీవి గారే. మరి చిరంజీవి గారి దగ్గరికి వెళ్ళి అన్ని సెటిల్మెంట్ చేసుకున్నప్పుడు ఇప్పుడు అరెస్టులు కాకుండా ఉండాలని చిరంజీవి గారే దిక్కు. మరి ఇదే చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు పోసాని గారు వెళ్ళి జాయిన్ అయ్యారుగా, అప్పుడు మరి పవన్ కళ్యాణ్ నేర్చుకుని దగ్గర నుండి చూసే ఉంటారుగా. మరి ఇన్నేళ్ళుగా ఈ ఇంచుమించు ఎప్పుడు రెండు వేల ఎనిమిదిలో ఇప్పుడు ప్రజారాజ్యం పార్టీ పెడితే తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు నడిచిన, తొమ్మిది నుంచి పద్నాలుగు సారీ ఆల్మోస్ట్ ఆల్ రెండు వేల ఎనిమిది నుంచి ఎనిమిది తొమ్మిది పద్నాలుగు వరకు పార్టీ, తర్వాత కాంగ్రెస్ విలీనం చేసి ఇవన్నీ జరిగాయి. మరి అప్పుడు చిరంజీవి గురించి ఎక్కడ మాట్లాడలేదే? ఇప్పుడు మళ్ళీ ఇది ఇరవై నాలుగు వచ్చేసింది, ఇప్పుడు కూడా చిరంజీవి గురించి మాట్లాడలేదు, పవన్ కళ్యాణ్ గురించి ఎందుకు అంటే వాళ్ళు ఏదో స్క్రిప్ట్ ఇచ్చారు, మీరు బరస్ట్ అయిపోయారు, వాళ్ళు ఏదో మూట ఇస్తారో పదవి ఇస్తారని ఆశపడి, అంతే కదా. పవన్ కళ్యాణ్ మిమ్మల్ని ఏమన్నాడండి? అయ్యే మీరుంటే అయిపోయేది కదండి. కానీ జనరల్గా ఏముంటుంది, డైరెక్టర్లు వీళ్ళు, సార్ మీరు ఒకసారి మాట్లాడితే ఆయన వస్తాడేమో సార్, ఒకసారి చేయండి సార్ అంటారు. అందుకు ఈయన చేసి ఉంటాడు, అది చెప్పరు మనకి. చేశాడు కదా, నాకు ఆయన చేసి అడుగు అడగడం ఏంటి, అవసరమైతే ప్రొడక్షన్ వాళ్ళు చేస్తారు, వీళ్ళు చేస్తారు, సీనియర్ ఆర్టిస్ట్ కదా, ప్రొడక్షన్ వాళ్ళు చేస్తే మీరు రెస్పాండ్ అవ్వరేమో పవన్ కళ్యాణ్ గారితో చేయించుంటారు. అది ఎక్కడ చెప్తాడు? నాకు ఆయన తిట్టాడనే చెప్తున్నాడు ఆయన. మీకు అర్థమవుతుందా? సో అట్లాగా ప్రతిదీ వాళ్ళ మీద జగన్మోహన్ రెడ్డి గారు ఏదో చేసేస్తారు చూసేస్తారు అనుకుని చెలరేగిపోయి మాట్లాడేసి వాళ్ళందరూ ఈరోజు బాధపడుతున్నారు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు అంత అభిమానం ఉన్నప్పుడు మీరు ఎందుకు మరి జగన్మోహన్ రెడ్డి గారికి కలవడానికి థియేటర్ టికెట్ల రేట్లు పెంచడానికి వెళ్ళినప్పుడు మీరు పోసాని గారు వెళ్ళారా? వెళ్ళారమ్మా? ఎందుకు వెళ్ళలేదమ్మా? మీ జగనన్న ప్రభుత్వం సూపర్ కదా, మీరు ఎందుకు వెళ్ళలేదు? ఇట్లాంటివి ఇప్పుడు బయటకు వస్తాయి. అప్పుడు నోరుంది కదా అనేది అయిపోతే ఒక్కొక్కటిగా కేసు ఫైల్ చేయడం ఇవన్నీ చేస్తారు. చేస్తే చేస్తారు, దానికి ఏముంది, వీళ్ళు ధైర్యంగా ఉన్నారుగా, వీళ్ళకంటూ ఒక బ్యాక్గ్రౌండ్ ఉందిగా. దానికి మళ్ళీ మళ్ళీ బయటకు వచ్చాక మళ్ళీ పవన్ కళ్యాణ్ గారిని తిడతారు, దానికేముంది. అంటే చెప్పుడు చెప్పు రావడం ఏంటంటే ఈ విధంగా వీళ్ళు పవన్ కళ్యాణ్ గారిని ఏమనకపోయినా దూషించడం, విమర్శించడం, అంటే పవన్ కళ్యాణ్ గారిని ఢీ కొడితే మనం మంచి ఇమేజ్ వచ్చేస్తుంది, మంచి స్టార్ అయిపోతారనే ఫీలింగ్లో చాలామంది ఉన్నారు. అంతకుముందు కూడా ఒక ఆయన ఉండేవాడు క్రిటిక్, సినీ క్రిటిక్ ఉండేవాడు ఒక ఆయన, పేరు అనవసరం, చనిపోయాడు అనుకోండి. సో ఆయన కూడా అంతే, పవన్ కళ్యాణ్ మీద విమర్శలు, పవన్ కళ్యాణ్ గారు అంటే ఓ పవన్ కళ్యాణ్ ఏమన్నాడు రా అంటే హీరోలు అయిపోవడం. ఆయన ఏమనాలా మిమ్మల్ని, మీకేమైనా దూషించాలా, నిందించాలా, ఏం చెయ్యాలా, ఎందుకు అంటే అంతేలే. ఒక వ్యక్తికి ఏ స్థాయిలో అభిమానులు ఇది ఉంటారో దానికి అదే స్థాయిలో విమర్శకులు కూడా ఉంటుంటారు, కామన్. కాకపోతే ఏంటంటే మనకేదో వీళ్ళు కాపాడేస్తారన్న ధైర్యంతో వీళ్ళు మాట్లాడారు. వాళ్ళందరూ ఒక్కొక్కరిగా ఆర్జీవి గారు, పోసాని గారు, రోజా గారు, తర్వాత బోరుగడ్డ అనిల్ గారు, వర్రా రవీంద్ర రెడ్డి గారు, శ్రీరెడ్డి గారు, ఇలాంటి చాలామంది ఉన్నారు. వస్తారు, వన్ బై వన్ వస్తారు. అరే ఇప్పుడు ఎందుకు అలా మాట్లాడామని నాలుగు ఖర్చుకునే పరిస్థితి వస్తుంది. దానికి సినీ పెద్దలను ఆశ్రయిస్తారు. ఇప్పుడు ఆల్రెడీ ఇండస్ట్రీలో కూడా మా అసోసియేషన్ ఎన్నికలే బీభత్సంగా జరిగాయి కదా రాజకీయ స్టేట్ ఎలక్షన్స్ రేంజ్లో. సో ఇప్పుడు కూడా ఎవడు ఎవడు సపోర్ట్ చేద్దాము సార్, కొద్దిగా రిక్వెస్ట్ చేయండి సార్, మమ్మల్ని అరెస్ట్ అవ్వదని బతిమాలుకుంటారు కదా. వాళ్ళు బతిమాలినా ఏం పర్లేదు, నేను ఏం భయపడను, ఎవడు చేసుకుంటే చేసుకొని బయటికి మాట్లాడతారు. లోపల మాత్రం చిన్న భయం ఉంటుంది ఎవరికైనా సరే. చూద్దాం మరి కూటమి ప్రభుత్వం మరి అంతగా కక్ష సాధింపు అని అంటున్నారు, కానీ వీళ్ళు గతంలో మాట్లాడిన మాటలు మాత్రం మర్చిపోతున్నారు.
రైట్,
నిజంగా మాట్లాడినోడికే ఆ భయం ఉంది, లేనోడు ఎందుకు భయపడతాడు? ఎవరు ఎందుకు భయపడాలి? అంతే కదా.
అంతే sir. Right sir, right, thank you so much.
Thanks.